నారాయణ, ఈరోజు నాకు ఒక కాల్ వచ్చింది. ఆల్రెడీ నాది వర్క్ హైదరాబాద్లో ఒక వర్క్ నడుస్తుంది, ప్రదేశం చెప్పకూడదు. వాళ్ళది నాకు తెలిసి ఇంకొక సంవత్సరం పడుతుంది ఆ ఇల్లు పూర్తి అవడానికి. ఇప్పటికి 2 స్లాబ్లు అయింది, బ్రిక్ వర్క్ మొదలుపెట్టాము. అయితే ఈ 2 సంవత్సరాలు ఇంకొక సంవత్సరం పడుతూ ఉంటే వాళ్ళ ఊళ్ళో చుట్టాలు చెప్పారంట. నాకు పొద్దున్నే ఫోన్ చేశారు, గురుగారు ఇప్పటికి 8 నెలలు 3 నెలలు అయింది కదండి, సంవత్సరంలోపు కొబ్బరికాయ కొట్టమంటున్నారు, మరి గుమ్మం పెట్టేసిన తర్వాత గృహప్రవేశం చేసిన దాంతో సమానం అంటున్నారు, కాబట్టి సంవత్సరంలో మేము ఇంట్లోకి వెళ్ళిపోయిన దాంతో సమానం కదా, కొబ్బరికాయ కొట్టేసి గుమ్మం పెట్టేద్దాం సార్, మరి మీరు ఏమంటారు చెప్పండి. ఎవరు ఏమి చెప్పినా అందరం గుర్తుపెట్టుకోవాల్సింది, గృహం పరిపూర్ణంగా పూర్తి అవ్వకుండా సంవత్సరంలోనే వెళ్ళాలి అనే నియమం శాస్త్ర ప్రమాణాలు ఎక్కడూ లేదు. అది మేస్త్రీలు, ఇంజనీర్లు, అయ్యగారులు, వాస్తు పండితులు వీళ్ళందరూ కూర్చొని మాట్లాడుకొని చెప్పిన నియమాలే కానీ శాస్త్ర ప్రమాణాల్లో ఎక్కడా లేదు. అది అందరూ మనం గమనించాలి. కాబట్టి సంవత్సరంలో పూర్తి అవ్వాలనేది. ఇప్పుడు సపోజ్ ఒక ఉదాహరణకు ఒక 500 గజాల్లో 3 ఫ్లోర్లు ట్రిప్లెక్స్ హౌస్ కంప్లీట్ చేయడానికి 2.5 సంవత్సరం పడుతుందండి. 2.5 సంవత్సరం పడుతుందంటే వీడు సంవత్సరంలో బిల్డింగ్ కావాలంటే గోడలు కట్టకుండానే గృహప్రవేశం అవుతుంటారు. అది ఎంత పొరపాటు అవుతుంది. కాబట్టి సంవత్సరంలో గృహప్రవేశం అవ్వవలసిన నియమం ఎక్కడా లేదు. మనం గృహంలోకి ప్రవేశిస్తున్నాము అంటే వితిన్ 40 రోజుల్లో మనం మన సామాన్లు తీసుకొని ఇంట్లోకి వెళ్ళిపోవాలి. మనం ఏం చేస్తున్నాము, గృహప్రవేశం చేసేసి పాలు పొంగించేసేసి మళ్ళీ మేస్త్రికి అప్పచెబుతున్నాం, నాన్న నువ్వు ఇంకో సంవత్సరం పని చేసుకొని చదువుతున్నావు. వాడు పని చేసుకుంటూ ఉంటారు. చివరికి వాళ్ళు వాళ్ళ వర్కర్స్ని కూడా తీసుకొచ్చి అందులో పెట్టేస్తారు కూడా, వాళ్ళ ఫ్యామిలీస్ కూడా అందులో ఉన్నాయి. కానీ మనం మటుకు మన ఇంట్లో గృహప్రవేశం అయినాక వెళ్ళలేకపోతున్నాం. ఇది మనం గమనించాలి. కాబట్టి పరిపూర్ణంగా గృహం పూర్తయిన తర్వాత మాత్రమే గృహంలోకి వెళ్ళాలి. సంవత్సరంలో వెళ్ళాల్సిన నియమం ఎక్కడా లేదు. జై శ్రీమన్నారాయణ. Sudarshana Vani Paripurna Vastu YouTube channel videos చాలామంది మాకు నోటిఫికేషన్ రావట్లేదు అంటున్నారు. కానీ నేను ప్రత్యేకంగా ఏ వీడియోలో కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పట్లేదు కాబట్టి ఈ వీడియో ప్రత్యేకంగా తీస్తున్నాము. మన సుదర్శనవాణి ఛానల్ని యూట్యూబ్లో కానీ, ఇన్స్టాలో కానీ, ఫేస్బుక్లో కానీ ఫాలో అవ్వటం కానీ, సబ్స్క్రైబ్ చేయటం కానీ చేస్తూ అందరికీ కూడా ఫార్వర్డ్ చేస్తుంటే మన సుదర్శనవాణి ద్వారా వచ్చే వాస్తు వీడియోలు అందరికీ కూడాను అందజేసే అవకాశం ఉంటుంది. మనం నియమాలు పాటించడమే కాదు, మంచి మంచి వీడియోలు అన్నీ కూడాను మనం ఇతరులకు కూడా ఫార్వర్డ్ చేద్దాము. జై శ్రీమన్నారాయణ.